ఇక్కడ నిజంగా ఈ జిల్లాలో ఎక్కడ లేనటువంటి విధంగా అన్ని రకాల అంటే అన్ని దేవతలు పెట్టి ఒక బ్రహ్మాండమైన పూజ కార్యక్రమం, వీళ్ళు చదువుకున్నటువంటి ఒక డాక్టర్ ప పట్ట కానీ వాళ్ళు వదిలిపెట్టి ఇక పూజారిగా ఉండడం నిజంగా చాలా బాగా నాకు నచ్చి ఆ రోజే నేను ఈరోజు మంత్రివర్యులు ఆనాటి చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు యువ నాయకులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారి దృష్టికి, సార్ మరి మన నియోజకవర్గంలో ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు, తప్పకుండా మీరు రావాలి సార్ అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆ రోజు నా మాట గౌరవించి సారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి చూసి సారు సారు కూడా చాలా సంతోషపడ్డారు. ఆ రోజే ఇంతమంది ముందే చెప్పడం జరిగింది, నేను నా కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి ఈ ఈ దేవాలయ నిర్మాణం కోసం నేను ఏ ఏం సాయం చేయడానికైనా నేను ఉన్నా, మీరు ముందుకు వస్తా, మీకు ఏ అవసరం ఉన్నా నా దృష్టికి తీసుకురండి అని చెప్పడంతో అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ రోజు అదే రోజు ఇక్కడ ఒక బోరు కావాలి మాకు, బోర్తో పాటు మోటార్ కావాలి, ఇంకా కొంత రోడ్డు కరెంటు సమస్య ఉన్నది సార్ అని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడంతో వెంటనే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్లతో మాట్లాడి ఇమ్మీడియట్గా ఈ ఇక్కడికి రానికి రోడ్డు సౌకర్యం లేకుండే వెంటనే క్యాతనపల్లి సార్ కమిషనర్ గారితో మాట్లాడి రోడ్డు వేపించడం జరిగింది. దాంతోపాటు దాంతోపాటు ఈరోజు ఇక్కడ బోరు మోటార్ కూడా వేపించడం జరిగింది. నేను ఆ రోజు వచ్చిన రోజు ఒకటే మొక్కుకోవడం జరిగింది, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ప్రజాసేవ కోసం తప్పించేటువంటి కుటుంబం, ప్రజాసేవ కోసమే ముందు నడిచేటువంటి వ్యక్తి. మరి ఆయనకు ఈ ఎమ్మెల్యే కాదు మంత్రి పదవి కూడా వస్తే ఇదే దేవాలయంలో నూట ఒక్క కొబ్బరికాయ కొట్టి మొక్కులు చెల్లించుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి నూట ఒక్క కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. మేము ఏదైతే మొక్కుకున్నామో ఆ మొక్కుకున్న ప్రకారంగా ఇవాళ నూట ఒక్క కొబ్బరికాయ మాకు సార్ మంత్రి పదవి రావడం, నూట ఒక్క కొబ్బరికాయ కొట్టుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది ఒకటే ముచ్చట ఏంటంటే ఈ ఈ శాలువ ఇక్కడ నాకు కప్పిరంటే ఇది నా గొప్పతనం కాదు, ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మా ఎంపీ గారి గొప్పతనం ఇది.
వారు చేసినటువంటి మంచి పనులకు, వారు చేసినటువంటి సపోర్ట్ సాయానికి మరి ఆయన ఆయన శిష్యులుగా మేము ఇక్కడ ముందుండి నడిచినందుకు వారు చేసినటువంటి మంచి కార్యాన్ని మా అయ్యగారులు దృష్టిలో పెట్టుకొని మరి సార్ను గౌరవించిన, సారు శిష్యులను గౌరవించిన మాకొక్కటే అన్నట్టుగా భావించుకొని ఇవాళ మాకు ఈ సన్మానం చేయడం, ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ సందర్భంగా ఇది ఇంతవరకు అయిపోయింది. ఈ సందర్భంగా నేను ఒక్క విషయం కా సందర్భం కాకపోయినా కానీ మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతూ ఉన్నా. రెండు నెలల నుండి నేను చూస్తూ ఉన్నా, రెండు నెలల నుండి చాలామంది చెన్నూరు నియోజకవర్గం అనుకో, పెద్దపల్లి పార్లమెంట్ నుండి పెద్ద పెద్ద లీడర్లు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? గడ్డం వెంకటస్వామి ఫ్యామిలీని కాంగ్రెస్ పార్టీ నుండి వెలివేయాలి, పెద్దపల్లి పార్లమెంట్ నుండి వెళ్ళాలని గొప్పలు చెప్తున్నాం నాయకులకు. ఐదు ఐదు విషయాలు చెప్తా. మీ మెదడు మీ మెదడు తలకాయలో ఉంటే సమాధానం చెప్పుర్రి, ముఖళ్ళల్లో ఉంటే ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళరు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చెన్నూరు నియోజకవర్గం ఏర్పడ్డ నాటి నుండి ఈ రోజు వరకు, పెద్దపల్లి పార్లమెంట్ ఏర్పడ్డ నుండి ఈ రోజు వరకు, ఈ సందర్భంగా ఎవరైతే అవాకులు చెవాకులు పేలుస్తూ ఉన్నారో, దొంగ చాటు మాటలు మాట్లాడుతూ ఉన్నారో నేను సవాలు విసురుతూ ఉన్నా. మీరు ఏ దానికైనా మాట్లాడడానికి సిద్ధం అంటే ఎక్కడికైనా వచ్చి మాట్లాడడానికి సవాల్ సిద్ధంగా ఉన్నా. ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా గమనించాల్సిందిగా నేను ప్రజలను కోరుతా ఉన్నా. ఇవాళ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమంలో బుల్లెట్ గాయం తిన్నది కాక వెంకటస్వామి కాదా అని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం కావాలని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బుల్లెట్ గాయం తిన్నాడు. అదే సిద్ధాంతాన్ని అతని తనయుడు మొన్నటి తెలంగాణ ఉద్యమంలో తన బిడ్డ పెళ్లి రెండు రోజులు ఉన్నదనంగా తీసుకుపోయి తెలంగాణలో రాష్ట్రం కోసం పోరాడితే జైల్లో పెట్టింది నిజం కాదా? ఆనాడు సింగరేణి కార్మికుల కోసం సింగరేణి సంస్థ మూతపడుతున్న సందర్భంలో సింగరేణి సంస్థ కార్మికులకు అన్యాయం జరుగుతుందన్న ఆలోచనతోని స్వర్గీయ వెంకటస్వామి కాక గారు నాలుగు ఆ రోజుల్లో నాలుగు వందల చిల్లర కోట్ల రూపాయలు తీసుకొచ్చి అప్పిప్పించి సింగరేణికి పానం పోసిందా లేదా అని ఆలోచించాలి, ఆలోచించండి అని చెప్తా ఉన్నా. ఆనాడు సింగరేణి పరంగా చూసుకున్నా ఇవాళ మా ప్రియతమ నాయకులు మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు ఆ రోజు ఎంపీగా ఉన్న సందర్భంలో రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని మూతపడితే దాన్ని ఓపెన్ రీఓపెన్ చేపించినది ఎవరు అని అడుగుతా ఉన్నాను. ఇవాళ జైపూర్ పవర్ ప్లాంటు కాక ఎంపీగా ఉన్నాడు. ఈరోజు బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు వినోద్ గారు మినిస్టర్ ఉన్నారు. మరి వాళ్ళ హయాంలో ఇక్కడ జైపూర్ పవర్ ప్లాంట్ పడ్డది. అటు రామగుండం మరి ఎరువుల ఫ్యాక్టరీ ఎవరు వేసిర్రు, జైపూర్ పవర్ ప్లాంట్ ఎవరు వేసిర్రు, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం ఎవరు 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 చేసిర్రు? ఇవాళ సింగరేణిలో కొంతమంది గుంట నక్కలు మాట్లాడుతూ ఉన్నారు.